N G Reddy, salute your ideology of caste free politics. You should be an adviser to C M. అయితే జిఎన్ రెడ్డి, ఎప్పుడు ఇది క్యా క్యాస్ట్ ఫ్రీ క్యాస్ట్ పాలిటిక్స్ ఎప్పుడు వస్తాయంటే, ముందు కులమత విభేదాలు లేకుండా వివాహాలు జరగాలి. మనకు ఎక్కడ కులం అడ్డం వస్తుంది అంటే ఒక్క దగ్గరే కులం అడ్డం వస్తుంది. ఒకప్పుడు తినే దగ్గర కులం అడ్డం వచ్చేది. పలాని కులమోనితోటి పలాని కులమోడు కూర్చొని తినడు, పలాని కులమోనితోటి పలాని కులమోడు కలిసి తిరగడు, ఇక్కడ ఉండే. అది దాటినాం కాలక్రమేణా ఈ ఆధునిక కాలంలో ఆ తినే కాడ, తాగే కాడ, కూర్చునే కాడ ఈ పరిణామాన్ని దాటిపోయినాం. పెళ్లి కాడ మాత్రం ఖచ్చితంగా క్యాస్ట్ అడ్డం వస్తుంది. అగో దాన్ని దాటినప్పుడు క్యాస్ట్లెస్ సమాజం ఏర్పడుతుంది. క్యాస్ట్లెస్ సమాజం ఏర్పడ్డప్పుడు ఆటోమేటిక్గా క్యాస్ట్ పాలిటిక్స్ అనేవి ఎగిరిపోతాయి. ఇప్పుడు మీరు ఎన్జి రెడ్డి అని పెట్టుకున్నారు, మీ పేరులోనే ఉన్నది రెడ్డి అని, మీ కులాన్ని సూచిస్తున్నది అక్కడ రెడ్డి అని. కాబట్టి కుల పాలిటిక్స్ పోవాలంటే ముందు కులం పోవాలి. అంబేద్కర్ గారు అదే చెప్పిండ్రు. ఈ సమాజం హిందుత్వంతో నిర్మితమైంది. హిందుత్వంతో అంటే వర్ణ వ్యవస్థతోటి నిర్మితమైంది. వర్ణ వ్యవస్థ అంటే నాలుగు వర్ణాలు: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ నాలుగు వర్ణాలే కులాలకు ఆజ్యం పూసినాయి. ఈ నాలుగు వర్ణాల వల్ల కులాలు పుట్టుకొచ్చినాయి. ఈ కులాల వల్ల ఆటోమేటిక్గా సమాజంలో ఒక కులానికి ఒక కులానికి మధ్య గోడ కట్టినట్టు అయిపోయింది. ఒక కులానికి ఒక కులానికి మధ్య విద్వేషం ఉన్నది. సింపుల్గా చెప్పిండు అంబేద్కర్ గారు, కులం అనేది ఒక తరగతి గది లాంటిది. ఆ తర మామూలుగా మనం చదువుకుంటే ఒక తరగతి నుండి ఒక తరగతి వెళ్తాం, కానీ ఈ తరగతిని చుట్టూ నాలుగు దిక్కులా బంధించేసిండ్రు. ఈ తరగతి నుండి ఇంకో తరగతి పోవడానికి వీలే లేదు అన్నాడు. అందుకే ఆయన ఏం రాసిండు కుల నిర్మూలన బుక్లో, ఈ దేశంలో ఈ దేశంలో నలుదిక్కుల ఏ దిక్కుకు నువ్వు పోయినా దారికి అడ్డంగా నిలబడే పెనుభూతం కులం అన్నాడు. దారికి అడ్డంగా నిలబడతాట కులం. ఎట్లా? పెనుభూతంలాగా నిలబడుతుందట. నిన్ను స్నేహం చేయనీయది, నిన్ను ప్రేమించనివ్వది, నిన్ను కలిసిపోనివ్వది, నిన్ను కలవిడిగా ఉండనివ్వది, నిన్ను ఐక్యత సాధించనీయది, నిన్ను కలిసి పోరాటం చేయనీయది. అందుకే ఈ దేశంలో నలుదిక్కులా నువ్వు ఏ దిక్కుకు ప్రయాణించినా దారి కడ్డంగా నిలబడే పెనుభూతం కులం అన్నాడు. కాబట్టి మనమేదో నోటి మాటకు చెప్పినంత ఈజీగా క్యాస్ట్ ఫ్రీ పాలిటిక్స్ రావాలంటే ముందు మనం కులాలను విడిచిపెట్టాలి.
మన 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 అబ్బాయికి మన కులం పిల్లే కావాలి, మన అమ్మాయికి మన కులం పిల్లే కావాలి. మన కులమోడు ఎక్కడుంటే అక్కడి కురికి వాని షాపులనే కొంటాం, మన కులమోడు ఇస్తేనే ఛాయ్ తాగుతాం, మన కులమోడు పెడితేనే తిండి తింటాం. ఇన్ని చిన్న చిన్న భావాలు మన దగ్గర పెట్టుకొని caste freeless politics, caste freeless society అంటే ఎక్కడ వస్తుంది? రాదు. ముందు మనం కులాలను ఐక్యత చేయాలంటే, కుల నిర్మూలన చేయాలంటే కులానికి కులానికి మధ్య వివాహ సంబంధాలు జరగాలి. ప్రతి ప్రతి కులానికి వివాహ సంబంధమే గీటురాయి. వివాహ వివాహ సంబంధంతో సంబంధంతో పెళ్ళిళ్ళు చేసుకుంటే అక్కడ క్యాస్ట్ ఎగిరిపోతుంది, మానవత్వం విరజిల్లుతుంది. కాబట్టి వివాహమే మన దేశంలో వివాహమే ప్రధాన ప్రాతిపదిక. వివాహ విషయంలో ఓ మాదిగొల్ల అబ్బాయికి ఓ రెడ్డోళ్ళ అమ్మాయిని, ఓ రెడ్డోళ్ళ అమ్మాయిని, లేకపోతే రెడ్డోళ్ళ అబ్బాయికి మాదిగొల్ల అమ్మాయిని ఇచ్చిపుచ్చుకునే రోజులు అత్తే తప్పించి క్యాస్ట్ పోదు. అంటే ఉదాహరణ చెప్తున్నా, ఇక్కడ మన మన రాష్ట్రంలో రెడ్డి, వెలుమ, అయ్యరు క్యాస్ట్లమనే ఆలోచనలో ఉంటారు కదా. అటు నార్త్కు పోతే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక ధైర్యంగా మా పిల్లగాడు పీజీ చదివిండు, మీ పిల్ల కూడా పీజీ చదివింది, చలో క్యాష్ లేదు గీస్ట్ లేదు, మీ ఇంటికి వస్తాం, మావాడు యాభై వేల రూపాయల జీతం ఉద్యోగం చేస్తాడు అని ధైర్యంగా రెడ్డోళ్ళ ఇంటికి పోయి ఓ మాదిగోళ్ళ అబ్బాయి పిల్లని అడిగినప్పుడు అప్పుడు క్యాస్ట్ నిర్మూలన జరుగుతుంది, అప్పుడు క్యాస్ట్లెస్ సొసైటీ వస్తుంది. అది జరగకుండా మనం ఒట్టిగానే నోటి మాటలతో అంటే ఎట్లా కావు, అవి కానుగాక కావు.